అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి ఏప్రిల్ ఫలితాలు. ఏప్రిల్ ఫలితాలు వీరి జాతకాన్ని ఎలా మార్చబోతున్నాయి, ఎన్నేళ్లకు వీరి కష్టాలు తీరబోతున్నాయి, గురుగ్రహ ప్రభావం వీరి జాతకాన్ని పూర్తిగా మార్చబోతుందా, గ్రహాలు అనుకూలించబోతున్నాయి, అదృష్టవంతులు కాబోతున్నారా, పట్టిందల్లా బంగారం ఇవ్వాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలన్నది తెలుసుకుందాం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదము మరియు అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. అలాగే ఈ రాశిలో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సినవి ఉన్నాయి, లేదంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఏప్రిల్లో వారు ఎలాంటి విషయాల్ని ఎదుర్కోబోతున్నారన్నది చెప్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి వారు ఎప్పటి నుంచో కష్టపడుతూ అనేక రకాల్లో అనేక రకాల పెట్టుబడులు పెట్టడం కానీ, ఎన్నో రకాల వారి యొక్క తెలివి, కష్టాన్ని, వారి యొక్క సామర్థ్యాన్ని చూపించుకోవడం, ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం ఎంత కష్టపడ్డా, మనకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా అదృష్టం అనేది మన వైపు ఉంది అంటే మనం 10 రూపాయలు పెట్టినా కూడా 100 రూపాయలుగా మారుతుంది. అలాంటి అదృష్టం కోసం మనం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాం. వృశ్చిక రాశి వారికి ఎలాంటి అదృష్టం అన్నది గురుగ్రహ ప్రభావం ద్వారా ఏప్రిల్ నెలలో రాబోతోంది. గురుగ్రహ ప్రభావం అనేది ఎలాగ వీరి జీవితాన్ని మార్చిపోతుంది అన్నది తెలుసుకుందాం. అలాగే గ్రహాలు మొత్తం కూడా వీరికి అనుకూలించి వీరిని కుబేరులు చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అలాగే గత 2 నెలల నుంచి కూడా వీరికి ఏది కూడా పెద్దగా కలిసి రాక వ్యాపారంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ప్రతి రంగాల్లో వీరికి ఆర్థికంగా కానీ అనేక రకాలుగా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇలాగే ఇబ్బంది పడుతున్నటువంటి వీరి జీవితంలోకి గ్రహాలు అనుకూలించడం ద్వారా అద్భుత ఫలితాలు వస్తున్నాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగుతుంది. పెట్టిన ప్రతి వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. అనుకున్నట్టుగానే వీరికి వ్యాపారాలలో మంచి ముందు స్థాయికి వెళ్తారు. చిరు వ్యాపారుల నుంచి పెద్ద స్థాయి వ్యాపారుల వరకు చక్కగా వీరి జీవితంలో మంచి అభివృద్ధిని, ఎప్పటి వరకు చూడనటువంటి అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగాలు లేక బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఏప్రిల్ నెలలో మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్నటువంటి వారికి కొత్త వ్యాపారాలు బాగా చేస్తారు, బాగా కలిసి వస్తాయి కూడా. అలాగే వృశ్చిక రాశి స్త్రీలకి మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాళ్ళు ఏదైనా సాధించాలి అన్న పట్టుదల అన్నది విపరీతంగా పెరుగుతుంది. వాళ్ళు కూడా సొంత ఆలోచనలతో వ్యాపారాలు, బిజినెస్లు పెట్టేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి.
రైతులకి విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే కూలి పని చేసుకునే వాళ్ళకి చేతి నిండా పని ఉంటుంది. ఆదాయం విషయంలో కొన్ని ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. లేదంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి గుప్త నిధులు దొరికేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతుంది. గతంలో చేసుకున్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం, ఇతర దేశాల్లో పనిచేసుకునేటువంటి వారికి చక్కటి లాభాలు చేకూరటం, అనుకూల దశగా మారటం లాంటివి జరుగుతాయి. డబ్బు పరంగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. నూతన వాహనాలు కొనుక్కుంటారు. కారు కానీ బండ్లు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కోర్టు సమస్యల్లోంచి బయటకు వస్తారు. అప్పుల బాధల్లోంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. ఇల్లు కట్టాలని ఆశతో ఉన్నటువంటి వారు ఇల్లులు కట్టుకుంటారు. కొంతమంది ఇల్లులు మధ్యలోనే ఆగిపోతాయి, అన్నీ పూర్తి చేసుకుంటారు. గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా వీరు ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో కనబడుతున్నాయి. వివాహ విషయంలో ఉన్నటువంటి వారికి వివాహం జరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి శుభవార్త వినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. భార్యాభర్తల్లో గొడవలు పడేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారు అన్యోన్యంగా మళ్ళీ జీవిస్తారు. కుటుంబంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు వస్తాయి. బయట జనాలు కూడా మిమ్మల్ని బాగా గౌరవిస్తారు. కోర్టు లావాదేవీల నుంచి బయటపడిపోతారు. ఆస్తి తగాదాలు, శత్రువుల గొడవలు, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ శత్రువులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని దెబ్బతీయాలని, అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో మీకు కావాల్సినటువంటి స్నేహితులు మీ ఆర్థిక బలాన్ని చూసి మిమ్మల్ని దెబ్బతీయాలని చెప్పి మీ శత్రువులతో చేయకలిపి అనేక రకాలుగా మీ గురించి చెడుగా చెప్పడం, చెడు ప్రయత్నాలు చేయించడం లాంటివి ఎన్నో రకాలుగా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ముందుకు తోడ్పడతారు. నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ విషయాలు ఇతరులకు షేర్ చేయకండి, చాలా జాగ్రత్త వ్యవహారం చేయండి. లేదంటే ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే మీరు డబ్బు అప్పుగా తిరిగి ఇచ్చారంటే ఆ డబ్బు తిరిగి రాదు, చాలా ఇబ్బందులు పడతారు. ఏదైనా స్థలం మీదో, బంగారం మీద, ఇంకేదో ఇతర విషయాల మీద పెట్టుబడి పెట్టండి తప్ప ఎవరికి కూడా చేయబదులుగా కానీ అప్పుగా కానీ ఇవ్వకండి. ఈ నియమం పాటించినట్లయితే మీ రాశికి తిరుగు అనేదే లేదు. విజయ పతాకం ఎగరైపోతున్నారు. ఇన్నేళ్ళు మీరు పడ్డ కష్టాలన్నిటికీ కూడా గ్రహాలన్నీ మీకు ఆశీర్వదించి మిమ్మల్ని ముందుకు నడుపుతున్నాయి. కాబట్టి మీకు ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. వృశ్చిక రాశిలో ప్రేమించినటువంటి వాళ్ళు, గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి మళ్ళీ కలుస్తారు. అయితే మీరు ప్రేమించే వాళ్ళ మధ్యలో కొత్త వ్యక్తులు రాబోతున్నారు. వాళ్ళ వల్ల మీ ప్రేమకి సమస్యలు ఏర్పడబోతున్నాయి. ఈ యొక్క విషయంలో కొద్దిగా జాగ్రత్తగా పాటించండి. లేదంటే ఇబ్బందులు పడేటువంటి అవకాశమే చాలా వరకు ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి.
అలాగే ఆరోగ్య విషయంలో ఆరోగ్య అనుకూలత అన్నది బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా దృఢంగా మారతారు. ఆత్మవిశ్వాసము, ఆలోచన శక్తి, ఆరోగ్యము అన్నీ చేకూరి అదృష్టం అనేది కూడా మిమ్మల్ని వరించి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ కూడా విజయం చేకూరుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా గుప్తనిధి పరిష్కారాలు, ఆరోగ్య సమస్యలు, చేతబడి నివారణ, పడుకుంటే పీడకల్ల రావటం, మనశ్శాంతి లేకపోవటం, కుటుంబంలో ఇబ్బందులు, అనేక రకాలుగా మీరు ఇబ్బందులు పడుతున్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. గుప్త నిధుల కోసం కూడా ప్రయత్నాలు చేసి విఫలమైపోతున్నటువంటి వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ ఉన్న అఘోర గురువు గారిని సంప్రదించినట్లయితే 100కి 100% మీకు చక్కటి ఫలితాలు చూపిస్తారు. భార్యాభర్తల గొడవలు, పెళ్ళి విడిపోయినటువంటి వాళ్ళు, ప్రేమించుకొని విడిపోయినటువంటి వాళ్ళని కలుపుతారు. మీరు ఎవరినైనా ఇష్టపడినట్లయితే వారిని కూడా మీకు స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీకు చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్స్లో కానీ అనేక రకాల్లో మీ శత్రువులు మిమ్మల్ని అడ్డుపడుతున్నా, వ్యక్తులు అడ్డుపడుతున్నా కూడా వారి యొక్క ఇబ్బంది మీకు లేకుండా చేసేటువంటి బాధ్యత గురువు గారిది. ఈయన్ని సంప్రదించి జ్యోతిష్యపరమైనటువంటి అనేక రకాల సమస్యలు, ఎన్నో సమస్యలు ఎంతోమంది పరిష్కారం చేసుకుంటూ ఉన్నారు. అలాగే మీ సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి ఈ గురువుగారిని సంప్రదించండి. 100% ఈ గురువుగారు మీకు పరిష్కారం చూపిస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈయనకు ప్రయత్నం చేయండి. మీ బంధువుల్లో చుట్టాలు ఎవరైనా సమస్యలతో ఉన్నట్లయితే ఈ నెంబర్ వాళ్ళకి ఇవ్వండి.